సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు వినాయక చవితి జరుపుకుంటున్నారు సార్. వినాయక చవితి గురించి నాలుగు మాటలు చెప్పండి సార్.
వినాయక చవితి మన హిందువుల యొక్క పవిత్రమైనటువంటి పండుగ. మరి పేదల హృదయాల్లో సంతోషాన్ని నిలిపే పండుగ. ఈ పండుగ అందరూ జరుపుకుంటారు, హిందువులు అందరూ సంతోషం. కానీ పండుగ జరుపుకునే విధానంలో ఒక యాభై సంవత్సరాలకు పూర్వం జరిపే వినాయక చవితికి ఇప్పుడు జరిపే వినాయక చవితికి చాలా తేడా వ్యత్యాసం వచ్చేసింది. మేము అప్పుడు అరవై డెబ్బై సంవత్సరాల క్రితం జరిపిన ఉత్సవాలు అప్పటి నుంచి మాకు గుర్తుండయి. మాకు పదేళ్ళ వయసు అప్పటి నుంచి, డెబ్బై ఏళ్ళ క్రితం మా పదేళ్ళ వయసు అప్పటి నుంచి మేము వినాయక చవితి పూజల్ని గుర్తుపెట్టుకుంటూనే ఉన్నాం. ప్రతి ఇంట్లో చిన్న వినాయక చవితి వినాయకుని విగ్రహాన్ని పెట్టేవాళ్ళు. అనేక రకాలైన పత్ పత్రి పత్రి అంటారు వినాయకుని పూజకు పెట్టే ఆకులన్నింటినీ పత్రి అంటారు. రకరకాల ఆకులన్నీ తెచ్చి పచ్చదనాన్ని ఇంట్లో పెట్టి, మరి చదువుకునే పిల్లల పుస్తకాలు అక్కడ పెట్టి, మా జీవితంలో ఏ విఘ్నాలు రాకుండా చూడు స్వామి అని ఎంతో పవిత్రంగా ఎంతో ఆధ్యాత్మికంగా పూజించుకునేవాళ్ళం. మరి అది రాను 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 ఎటువంటి పరిణామాలకు తీస్తుందంటే, మరి ఆడంబరాలు ఎక్కువైపోయినాయి, పవిత్రత లోపించిపోతుంది. నాకు తెలిసి మనుషుల్లో అంత పవిత్రంగా పండగ జరపట్లేదే అనిపిస్తుంది. మరి పండగ వస్తుంది అనగానే వారం రోజుల ముందే మరి ఒక గ్రూపులు తయారవడం, చందాలకు బయలుదేరడం, అదొక పెద్ద దందా చీటీల్లో. మరి ఏకపోతే వాడి మీద ఖర్చు పెట్టుకోవడం, మరి లక్షల లక్షలు వసూలు చేయడం. మరి పవిత్రంగా పూజ చేసుకునేదానికి అన్ని లక్షలు ఎందుకో నాకు అర్థం కాలేదు. మరి పవిత్రతను భగ్నం చేస్తున్నారు. లక్ష రూపాయలు చందా ఇచ్చి మనడు, పదివేలు ఇమ్మనడు, ఇరవై వేలు ఇమ్మనడు, వాని తాహత బట్టి. ఏమీ లేనివాడు వెయ్యి రూపాయలు ఏమన్నా ఏడ తెచ్చిస్తాడు ఈ రోజుల్లో? వాడు ఇచ్చి ఏం పండుగలో జనాల ప్రాణాలు తీస్తున్నారు అనే భావాన్ని కలిగిస్తున్నారు. ఆ భావం కలిగడం మంచిది కాదు ప్రజలకి. ఆ భావాన్ని రానియకూడదు. ఎంతో పవిత్ర భావం ఉండాలి పండుగల మీద. మళ్ళీ విమర్శలు, ఆ నడిపేటటువంటి వాళ్ళంతా తినేస్తారని, మరి పవిత్రత లేదని, మరి రకరకాలుగా వినాయకుడిని తయారు చేయడం, నోట్లు డబ్బులు నోట్లతో వినాయకుడిని తయారు తయారు చేయడం, లక్ష లక్షలుగా రూపాయల నోట్లు పెట్టి డబ్బులు చేయడం అనేది ఒక పేదవాడికి వాడికి రకరకాలుగా బాధ అనిపిస్తుంది. ఎన్ని డబ్బులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అప్పుడు వినాయక స్వామిని మర్చిపోతాడు. ఆ డబ్బులు ఏర్పాటు చేసిన వాళ్ళని తలుచుకుంటూ ఉంటాడు, ఎన్ని డబ్బులు ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఎట్లా సంపాదించినారు వీళ్ళు అని. వాడి సంపాదన విధానంలోకి వెళ్ళిపోతుంది ఆ చూసిన భక్తుడి యొక్క మనస్సు. వీడు సక్రమంగా సంపాదిస్తే ఇన్ని డబ్బులు వస్తాయా, వీళ్ళంతా ఎట్లా అక్రమంగా సంపాదించినారా, ఈ ఆలోచన అయిపోతుంది అటువంటి వినాయకుల్ని చూస్తే.
అరవై డెబ్బై అడుగులు ఎత్తులు విగ్రహాలు తేవడం, అవి తెచ్చేటప్పుడు కరెంటు తీగలు తగులుకొని చచ్చిపోవడం జనాలు, ఇదంతా పవిత్ర భావం లోపించిపోతుంది. మరి మనం ఏం చేయలేము, సమాజానికి అది మంచి సందేశం అనిపించలేదు నాకైతే. చక్కగా పవిత్రంగా ఆధ్యాత్మికంగా చిన్న విగ్రహాలను పెట్టుకొని మరి పూజ చేసుకొని పవిత్రంగా ఎవరింట్లో వాళ్ళు, ఎవరి బజార్లో వాళ్ళు అందరూ ఒక చోట చేరి గోల చేసి ఓ పెద్ద శబ్ద కాలుష్యం, మరి డిజిటల్ మైకులు పెట్టడం, గుండెలు అదిరిపోయేట్టుగా ముసలోళ్ళకి భయం కలిగేటట్టుగా పెట్టడం, ఇవంతా నాకు అంత మంచి పోకడ అనిపించలేదు. మరి జనాలు ఏమనుకుంటారో మరి పవిత్రతని భక్తిని దెబ్బతీస్తుండయని అనిపిస్తుంది ఈ పోకడ. కాబట్టి అటువంటివి కాకుండా చిన్నగా మనం పవిత్రంగా జరుపుకోవాలి. మన పండుగల్లో ఉండే పవిత్రతను మనం కాపాడాలి. మరి ఆ పవిత్రతను పోగొడుతున్నాం, శబ్ద కాలుష్యం ఎక్కువైపోతుంది. మరి ప్రజల్లో ఆ ఊరేగింపులు చేసేటప్పుడు, నిమజ్జనాలప్పుడు ఎంతోమంది బయటకు పడరు, కానీ బయటపడితే కొడతారు తిడతారని బయటపడరు, ఆటంక ఆటంకాలుగా ఇబ్బందులుగా ఫీల్ అవుతారు. ఇందులో నేను క్యాస్టు క్రిస్టియన్ మతం, ముస్లిం మతం, హిందూ మతం అని నేను అనట్లేదు. అన్ని మతాల వాళ్ళకి కూడా ఇబ్బంది అనిపిస్తుంది, పవిత్రత దెబ్బతింటుంది. కాబట్టి సనాతన ధర్మం మంచిగా నిలబడాలంటే మరి ఇన్ని ఆడంబరాలు లేకుండా పూజలు చేసుకోవడం మంచిదని నేను అనుకోవడం. మరి ఈ చందాలు ఇవన్నీ కూడా ఇంత గొప్పగా వసూలు చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఆ లడ్డూ పాటని పెట్టడం, ఆ లడ్డూ పాట పాడుకుంటే మంచిదని ప్రజల్లో ప్రేరణ కలిపేయడం, అదృష్టం అని ప్రేరణ కలిపేయడం. ఎవడో డబ్బులు ఉన్నోడు పాడుకుంటే పర్వాలేదు, పల్లెటూరులో లేనోడు కూడా అప్పు చేసి పాడటం, వాడు అప్పులు పాలవటం. నిజంగా లడ్డు పాడుకుంటే కన్నా వినాయకుడి లడ్డు పాడుకొని మంచోడు, అదృష్టం, అది తింటే కలిసి వస్తుంది అనేది ఆ భావం మనకున్నప్పుడు ఒకడికే ఎందుకు ఇవ్వాలి? అక్కడున్న భక్తులకి అందరికీ తలా ఒక చెంచా పంచితే ఆ అదృష్టం ఏదో, ఆ పవిత్రత ఏదో, ఆ కలిసి వచ్చేది ఏదో ప్రజలకు అందరికీ కలిసి వస్తుందిగా. ఒకడిని అమాయకుడిని చేసి ఒకడిని నెత్తిన పెట్టడం ఎందుకు చెప్పండి సార్. పవిత్రత అనేది దెబ్బతినకుండా మనం మన సనాతన ధర్మాలను కాపాడుకోవాలి. మన హిందూ ధర్మం చాలా గొప్పది, చాలా దేశాల్లో పేరున్నటువంటి మతం. కాబట్టి ఈ చందాలు వసూలు చేసే విధానం, ఈ డాంబికాలు, శబ్ద కాలుష్యాలు ఇవన్నీ తగ్గించుకొని చాలా పవిత్రంగా పూజ చేసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన, నా యొక్క కోరిక, సమాజానికి కూడా నా మనవి. కాబట్టి ప్రతి ఒక్కడు ఆ లడ్డూ కూడా పేదవాళ్ళకి అందరికీ పంచితే బాగుంటుంది. ఎందుకంటే అందరూ మంచోళ్ళు అవ్వాలిగా, అందరూ పవిత్రత అవ్వాలిగా, ఆ ప్రసాదం స్వీకరించి ఆ దేవుడి దయ అందరి మీద కలగాలిగా. ఒకడే పాడుకొని డబ్బులున్నోడు పాడుకొని వాడొకడు బాగుపడితే చాలా, సమాజం అంతా వద్దా?
కాబట్టి ఆ విధానం ఏదో మనకు నాకు మరి నచ్చలేదనిపించింది. కాబట్టి మనం పవిత్రత భావంలో, పవిత్రత మార్గాల్లో ఈ ఉత్సవాలను జరుపుకుంటే మంచిదని నేను సమాజానికి, ప్రేక్షకులకి కోరుకుంటూ ఉండా. నేను చెప్పింది ఏమైనా తప్పులుంటే మీరు ఏమనుకోకండి, వాస్తవం ఉంటే మీరు అప్రిషియేట్ చేయండి, సంతోషం. మీరు కూడా మారాలని ప్రయత్నం చేయండి. నా ఉద్దేశం ఏంటంటే ఉత్సవాలని ఇబ్బందులు లేకుండా, ధ్వని కాలుష్యం లేకుండా, మరి చందాలు ఇవ్వాలని బలవంతాలు చేయకుండా మరి జరుపుకోవాలి. వినాయకుడి చవితి జరుపుకునే మార్గాలు చాలా ఉన్నాయి. అట్లా ఎట్లా జరుపుతాం అనేది లేదు. జరుపుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఆ మంచి మార్గాలలో ఎతికి ఆ మంచి మార్గాల్లో వెళ్తారని కోరుకుంటున్నా.